రేపే ఎంతో విశేషమైన మౌని అమావాస్య. మౌని అమావాస్యని చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు మీ ఇంట్లో ఈ కూరను వండితే దరిద్రం పడుతుంది, ధన నష్టం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజు ఏ కూరను వండకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడు మకర సంక్రాంతి పర్వదినాన ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. ఆ తరువాత వచ్చే మొట్టమొదటి పుష్యమాస బహుళ అమావాస్యని మౌని అమావాస్య అంటారు. దీపావళి అమావాస్య కంటే అధిక రెట్ల ఫలితాన్ని ఈ మౌని అమావాస్య ఇస్తుంది. పుష్యమాసంలో రవి చంద్రులు మకర రాశిలో కలవడమే ఈ మౌని అమావాస్య. ఈ రోజు గురించి మన పురాణాల్లో మరియు ఇతిహాసాల్లో విశేషంగా చెప్పడం జరిగింది. అత్యంత విశేషమైన ఈ మౌని అమావాస్య అంటే, మౌని అమావాస్యలో మౌని అంటే మౌనంగా ఉండడం, అమావాస్య అంటే చీకటి అని అర్థం. అంటే పగటిపూట మౌనంగా ఉండి మనలోని చీకటి అనే అంధకారాన్ని తొలగించాలి అని అర్థం. ఈరోజు మౌనవ్రతం పాటించడం అనాదిగా వస్తుంది. మన నోటి నుండి వచ్చే మాటల వల్లే కొందరు సంతోషిస్తారు, మరికొందరు బాధపడతారు. కాబట్టి ఈరోజు కోపంతో ఏమీ అనకూడదని ఇలా మౌనవ్రతం ఆచారంగా పెట్టారు. ఈరోజు నోటి నుంచి అనకూడని మాటలు అంటే వారికి జీవితంలో అన్ని అశుభాలే జరుగుతాయి. అందుకే మహాశక్తివంతమైన పవిత్రమైన ఈ మౌని అమావాస్య రోజు మన నోటిని అదుపులో పెట్టుకోవాలని ఇలా పెద్దలు ఆచారంగా పెట్టారు. ఎంతో శక్తివంతమైన ఈరోజు ఎవరైతే మౌనవ్రతం పాటిస్తారో వారి యొక్క అనుకున్న పనులు తప్పక నెరవేరుతాయి, వారికి సకల శుభాలు కలుగుతాయి. మౌని అమావాస్య రోజు గంగా నదిలోని నీరు అమృతంగా మారుతుందని పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈరోజు గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తారు. కాబట్టే మౌని అమావాస్య రోజు వారణాసిలోని గంగా నదులు త్రివేణి సంగమంలో లక్షలాది ప్రజలు పుణ్య స్నానాలు ఆచరిస్తారు. ఈ మౌని అమావాస్య రోజు గంగానది దగ్గరలో లేనివారు సమీపంలో ఉన్న నదిలో లేదా చెరువులో లేదా బావిలో గంగాదేవిని తలుచుకుని ఆ నీటితో పవిత్ర స్నానాన్ని ఆచరించాలి. ఈరోజు స్నానానికి అంతటి విశేషం ఉంది. ఇలా గంగానదిలో అమావాస్య రోజు స్నానం చేస్తే సకల దోషాలు పాపాలు నశిస్తాయి. ఈరోజు పవిత్ర గంగానది మీకు అందుబాటులో లేకున్నా ఇలా చేసినా అంతటి పుణ్యం మీకు లభిస్తుంది. మరి ఏం చెయ్యాలి అంటే, ఈరోజు మీకు అందుబాటులో ఉన్న నీటితో స్నానం చేసే సమయంలో ఈ శ్లోకాన్ని మనసులో చదువుతూ స్నానం చేస్తే చాలు. గంగానదిలో స్నానం చేసిన పుణ్యంతో పాటు అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం మీకు కలుగుతుంది.
ఆ శ్లోకం వచ్చేసి గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ శ్లోకం పఠించి స్నానం చేస్తే చాలు, అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాఫలితం మీకు దక్కుతుంది. ఈరోజు మౌనంగా ఉంటే చాలా మంచిది. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. ఇది జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావిస్తారు. మౌని అమావాస్య రోజు కాకికి అన్నం పెడితే శనిదేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు కుక్కకు అన్నం పెట్టడం కూడా చాలా మంచిది. ఈరోజు ఇంటి యజమాని నదిలో స్నానాన్ని ఆచరించి నల్ల నువ్వులను నీళ్లల్లో వేసి పితృదేవతలకు తర్పణాలు విడిచిపెడితే పితృదేవతలు 21 తరాల పాటు స్వర్గంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. మీ జాతకంలో పితృదోషం, పితృశాపం ఉంటే ఈ మౌని అమావాస్య రోజు ఇలా చేస్తే చాలు, పితృదేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అదేవిధంగా మౌని అమావాస్య రోజు ఇలా చేస్తే మీ జీవితమే మారిపోతుంది. నీలం రంగు ఉన్న దారాన్ని మగవారు కుడి చేతికి, ఆడవారు ఎడమ చేతికి కట్టుకుని మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో 27 ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే చాలు, అలాంటి వారికి అదృష్టం పడుతుంది. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వారు పడిన కష్టాలన్నీ తొలగి అంతా మంచే జరుగుతుందని పరిహార శాస్త్రంలో వివరించడం జరిగింది. మౌని అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. పైగా ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం ఈ మౌని అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఇటువంటి విశేషమైన రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సకల శుభాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. లక్ష్మీదేవి దీపావళి అమావాస్య తర్వాత అత్యంత ప్రీతికరంగా ఇష్టపడే రోజు ఈ మౌని అమావాస్య. ఈరోజు మొత్తము కూడా మౌన వ్రతాన్ని ఆచరించలేని వారు ఒక తెల్లటి కాగితం తీసుకుని దానిపై తులసి ఆకుతో లేదా పసుపు కొమ్ముతో మీ కోరికను రాయండి. దానిని అరచేతిలో పట్టుకుని దాన్ని కళ్ళార్పకుండా చూడండి. ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూడండి. కళ్ళార్పే సమయంలో ఓ ప్రకృతి మాత, నా కోరిక తీర్చు అని కోరండి. ఇక మౌనంగా ఉండి ఇలా కోరి ఆ కాగితాన్ని మడిచి ఆ కాగితాన్ని మీ ఇంట్లో పూజా మందిరంలో దేవుడి పటం ముందు పెట్టండి. ఈరోజు ఇలా చేస్తే మీ ఎలాంటి కోరికలైనా నెరవేరతాయి. ఎందుకంటే అత్యంత దైవిక శక్తులు ఈ రోజుకు ఉంటాయి. ఈరోజు ఇలా చేస్తే తప్పకుండా అద్భుతం జరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఈరోజు ఎంతో ప్రత్యేకమైనది.
ఈరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల మధ్య, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈరోజు అలా లేస్తే అలా లేచిన వారు రాక్షసులుగా జన్మిస్తారని చెబుతారు. అలాంటి వారిని ప్రతికూల శక్తులు ఆకర్షిస్తాయి. ప్రతికూల శక్తులు అమావాస్యపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. అందుకే అమావాస్య రోజు ఆలస్యంగా లేవకుండా తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేయాలి. ఈ మౌని అమావాస్య రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తలు శారీరక సంబంధం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈరోజు ప్రతికూల శక్తులు ప్రధానంగా ఉంటాయి. ఒకవేళ తెలియక కలిస్తే పుట్టబోయే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని అనాది నుంచి హిందువులు నమ్ముతారు. అయితే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ విషయం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మౌని అమావాస్య అంటేనే మన పూర్వీకులు మెప్పించే రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ఉద్దేశపూర్వకంగా లేదా అనుకోకుండా మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే ఈరోజు క్షమించమని మన పూర్వీకులను కోరితే అందుకు నివారణ మీరు పొందుతారు. ఈరోజు ముఖ్యంగా ఎవరిపైనా కోపాన్ని ప్రదర్శించకూడదు. ఈరోజు ప్రశాంతంగా తక్కువ మాట్లాడి దైవంపైనే మనసు లగ్నం చేయాలి. ఈరోజు పొరపాటున అనకూడని మాటలు అంటే మీ జీవితంలో ఆ మాటల ప్రభావం పడుతుంది. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఈరోజు అంటే మౌని అమావాస్య రోజు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు ఉంటాయి. అందుకే ఈ రోజున ఆ చెట్టు వద్దకు వెళ్ళకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక అత్యంత శక్తివంతమైన ఈరోజు గోమాతకు ఏం తినిపిస్తే అష్టదరిద్రాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు గోవును దర్శనం చేసుకుని 5 ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. ఇక గోమాతకు ఏం తినిపిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి నరఘోష తగులుతుంది. నరఘోష నివారణ కావాలి అంటే గోమాతకు బంగాళదుంపలు తినిపించండి. విద్యాభివృద్ధి కలగాలి అంటే గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించండి. ఇక కోర్టు వ్యవహారాల్లో జయం కలగాలి అంటే గోమాతకు తోటకూర, బెల్లం కలిపి తినిపించండి. కుటుంబంలో కలహాలు పోయి అందరూ సంతోషంగా ఉండాలి అంటే గోమాతకు నానబెట్టిన పచ్చి శనగపప్పును ఆహారంగా పెట్టండి.
ఇక మంచి ఆరోగ్యం కలగాలి అంటే గోమాతకు నానబెట్టిన మినప్పప్పును ఆహారంగా పెట్టండి. అదేవిధంగా మొండి బాకీలు వసూలు కావాలి అంటే గోమాతకు నానబెట్టిన కందిపప్పును ఆహారంగా పెట్టండి. ఇక మంచి ఉద్యోగం రావాలి అంటే గోమాతకు గోధుమ పిండి, బెల్లము తినిపించండి. అఖండ ఐశ్వర్యప్రాప్తి కలగాలి అంటే గోమాతకు మినప్పిండి, బెల్లము తినిపించండి. తెలివితేటలు పెరగాలి అంటే, ఇంట్లో దరిద్రం పారిపోవాలి అంటే గోమాతకు తోటకూర, బెల్లము తినిపించండి. ఇక మానసిక ప్రశాంతత కోసం గోమాతకు దొండకాయలను ఆహారంగా పెట్టండి. మనోధైర్యం కలగాలి అంటే గోమాతకు బెండకాయలు ఆహారంగా పెట్టండి. ఇక ఎవరైతే ఉన్నత పదవి కావాలి అనుకుంటారో అలాంటి వారు గోమాతకు అరటిపళ్లను ఆహారంగా పెట్టండి. సంతాన ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు వంకాయలు ఆహారంగా పెట్టండి. వివాహం త్వరగా అవ్వాలి అంటే గోమాతకు టమాటాలను ఆహారంగా పెట్టండి. అదేవిధంగా శత్రు నివారణ కలగాలి అంటే గోమాతకు దోసకాయలను ఆహారంగా తినిపించండి. ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు బీట్రూట్ లేదా పాలకూరను తినిపించండి. మీరు చేసే వ్యాపారంలో అభివృద్ధి కలగాలి అంటే గోమాతకు క్యారెట్లను తినిపించండి. ఇక ఆత్మవిశ్వాసం కోసం గోమాతకు నానబెట్టిన మినుములు తినిపించండి. ఇక చాలామందికి కోపం అధికంగా ఉంటుంది. కోపం తగ్గాలి అంటే గోమాతకు నానబెట్టిన కందులను ఆహారంగా తినిపించండి. అలాగే ధనాభివృద్ధి కోసం అరటిపళ్ళను గోమాతకు ఆహారంగా తినిపించండి. శూన్యతిథులైన అమావాస్య, పౌర్ణములంటే అమ్మవారికి చాలా ఇష్టం, అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఏ పదార్థాలు తీసుకోకూడదు అంటే పాలు, పెరుగు అస్సలు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే వాటిలో పసుపు కానీ బెల్లం ముక్క కానీ వేసి తీసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు. అదేవిధంగా మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఈరోజు ఆవాలు, ముల్లంగి, పొట్లకాయ, దోసకాయ ఉన్న కూరలు అస్సలు వండకండి. అదేవిధంగా తినకండి. ఈరోజు ఎవరైనా సరే సాత్విక ఆహారాన్ని తీసుకుంటే చాలా మంచిది. మనకు విష్ణు సహస్రనామంలో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీర రాఘవస్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఈరోజు.
అలాగే ఈ రోజుకు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే రోగహరణ శక్తి. మనలో ఎవరికైనా రోగాలు ఏడిపిస్తూ ఉంటే ఈరోజు వైద్యవీర రాఘవస్వామిని ఒక 3 పనులతో ఆరాధించగలిగితే ఆ రోగాలన్నీ మటుమాయమైపోతాయి. అంతటి శక్తి ఈ రోజుకు ఉంటుంది. మరి ఈరోజు మనం ఆచరించవలసిన ఆ 3 పద్ధతులు ఏంటి అంటే, వైద్య వీర రాఘవస్వామి ఫోటోను తెచ్చుకుని ఈరోజు మనం తప్పనిసరిగా ఆ స్వామిని ఆరాధించాలి. మొట్టమొదట దీపాన్ని వెలిగించాలి. అది ఎలా అంటే బియ్యపిండి పంచదారను పొడిగా చేసి దాంట్లో యాలకుల పొడి కలిపి ఒక చిన్న పళ్ళెంలో వేసి దాన్ని ప్రమిదలాగా ఒత్తుకుని అందులో ఆవునెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇది మొట్టమొదటి పద్ధతి. ఆ తరువాత ఇంట్లో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉంటే వారికి వెండితో ఒక కడియం చేయించండి. తరువాత స్వామి ముందు కూర్చుని సంకల్పం చేసుకుని, స్వామి నీ దయవల్ల ఈ వ్యాధి తగ్గి మాకు తిరిగి ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియను అక్కడ హుండీలో వేస్తాము అని సంకల్పం చేసుకుని అప్పుడు స్వామికి పూజ చేయండి. మామూలు ప్రతిరోజు ఎలా పూజ చేస్తామో అలాగే చేయండి. ఇక ఈరోజు చేయవలసిన మూడవ పని ఏంటి అంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే, చెరువు లేకపోతే బావి దగ్గర కానీ లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని ఒక చిన్న బెల్లం ముక్క తీసుకుని ఇంట్లో వారంతా దాని చుట్టూ ప్రదక్షిణలు చేసి తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి ప్రదక్షిణలు చేస్తున్నామన్నట్లు తెలచి ఇంట్లో వారంతా ఆ బెల్లం ముక్కను గిన్నెలో వేయండి. తరువాత స్వామిని ఆరాధించండి. ఈరోజు పూజ అంతా పూర్తయ్యాక దీపం కొండెక్కాక ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యపిండి, పంచదార, యాలకుల పొడితో కూడిన దాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో వారందరూ స్వీకరించండి. తరువాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ వెండి కడియం వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ రకంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడిన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్య వీర రాఘవస్వామి యొక్క అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు 108 దివ్య దేశాలు ఉన్నాయి. ఆ దివ్య దేశాలలో తిరువల్లూరు ఒక దివ్య దేశం. ఈ క్షేత్రం ప్రతి అమావాస్య రోజు అత్యంత శక్తిని పొందుకుని ఉంటుంది. ఈరోజు అక్కడకు వేల మంది జనమొస్తారు. ఇక అమావాస్య రోజు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది.
అక్కడకు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎటువంటి రోగాలైనా మటుమాయమవుతాయట. ఇక్కడ హృద్ పాపనాశిని అనే పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి యొక్క గొప్పతనం ఏంటి అంటే ఇది ఎప్పటినుంచో ఉన్న దివ్య పుష్కరిణి. దక్ష యజ్ఞం కథలో పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. ఆ తరువాత స్వామి చింతాక్రాంతుడు అవుతాడు. ఎందుకంటే దక్షుడు బ్రహ్మ మానస పుత్రుడు, బ్రహ్మహత్యా దోషం ఉంటుంది కాబట్టి స్వామి చింతాక్రాంతుడు అవుతాడు. స్వామి అలా బాధపడుతూ ఉండగా ఆకాశవాణి ఇలా పలుకుతుంది, స్వామి మీరు హృద్ పాపనాశనానికి వెళ్ళి స్నానం చెయ్యండి, మీకు ఊరట కలుగుతుంది అని పలుకుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఈ ఆలయంలో తూర్పు వైపు వీరభద్రుడి ఆలయం ఉంటుంది. ఆ మహాశివుడు వీరభద్రుని స్వరూపంలో ఇక్కడకు వచ్చి స్నానం చేశాక ఆయన చింతలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా మానసికమైన వ్యాధులు ఉన్నా, శారీరకమైన వ్యాధులు ఉన్నా అక్కడకు వెళ్ళి స్నానం చేస్తే తప్పక అన్ని వ్యాధులు తగ్గుతాయి. అది ఆ తీర్థం యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడి క్షేత్రంలో విష్ణుమూర్తి ఒక లీలా నాటకమాడారు. అదేంటి అంటే బదరికాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశతో జన్మించారు. ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకు వచ్చారు. అప్పుడు పాపనాశనంలో స్నానం చేశాక ఇక్కడ ఎంతో మనోహరంగా ఉంది. ఇక్కడ ఉపవాస దీక్ష చేసి ఒక సంవత్సరం పాటు తపస్సు చేసుకుందామని నిర్ణయించుకున్నారు మహర్షి. ఆ రోజు మహర్షి కూర్చుని సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు ఆచరించారు. తీరా పూర్తయ్యాక, అంటే సంవత్సరకాలం పూర్తయ్యాక ఇక ఆపేద్దామని కొంచెం ఆహారం తీసుకోవాలని ఆహారాన్ని తినే సమయానికి ఒక వృద్ధుడు వచ్చి, నాయనా నాకు ఆకలి మండిపోతుంది, ఆహారం నాకు పెట్టవా అని అడగ్గా ఆ మహర్షి వచ్చింది విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆహారాన్ని ఇస్తాడు. ఇక పారణ చేయడం కుదరనందున ఇంకొక సంవత్సరం పాటు ఉపవాసం చేసి మళ్ళీ దీక్ష తీసుకుని తపస్సు చేద్దామని నిర్ణయించుకుంటాడు మహర్షి. మళ్ళీ ఒక సంవత్సరం పాటు తపస్సు చేసి అంతా అయ్యాక పారణ చేసే సమయంలో మళ్ళీ ఆ వృద్ధుడే తిరిగి వచ్చి, నాయనా నాకు బాగా ఆకలిగా ఉంది, నీ దగ్గర ఉన్న ఆహారం పెట్టు అని అడగ్గా దానికి మహర్షి సరే స్వామి స్వీకరించండి అని ఆహారమంతా అతనికి ఇచ్చేస్తాడు. అప్పుడు స్వామి సంతోషించి, నాయనా నీ కోరిక ఏంటి, ఎందుకు తపస్సు చేస్తున్నా అని అడగ్గా దానికి మహర్షి నాకు ఏం కోరిక లేదు స్వామి, లోక కళ్యాణం కోసమే తపస్సు చేస్తున్నాను అని సమాధానం చెప్పాడు.
అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఆశ్రమంలోనే వెలిసారు. పడుకుని ఉన్న వైద్యవీర రాఘవస్వామిగా ఆలయంలో వెలిసారు. అదే ప్రస్తుతం వైద్యవీర రాఘవస్వామి యొక్క ఆలయం. ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు వసుమతి అనే కూతురు ఉంది. ఆమె మహా సౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఆ దేవాలయం యొక్క పుష్కరిణి దగ్గరకు ఆమె వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా మహా సౌందర్యంతో వెలిగిపోతూ ఉంటాడు. ఇద్దరు ఒకరిని చూసి ఒకరు ఇష్టపడతారు. అప్పుడు రాజకుమారుడు మనిద్దరం వివాహం చేసుకుందాం అని పలకగా యువరాణి ఇలా చెప్తుంది, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే నేను వివాహం చేసుకుంటాను అని పలుకుతుంది. వెంటనే యువరాజు రాజు వద్దకు వెళ్ళి మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తారా అని అడుగుతాడు. దానికి రాజు ఇలా అంటాడు, నాయనా, నీ పేరేమిటి, నీ గోత్రం ఏమిటి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికి ఆ రాజకుమారుడు, నా వివరాలన్నీ మీకు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, లక్షల్లో జనం మీ అమ్మాయికి నీరాజనాలు అర్పించేలా చేస్తాను అన్నాడు. వచ్చింది ఆ నారాయణమూర్తే. ఆయన నిజం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా ఆ విధంగా చెప్తాడు. అప్పుడు రాజుగారు సరే అని కూతుర్నిచ్చి వివాహం చేస్తాడు. వివాహమయ్యాక భార్య చెయ్యి పట్టుకుని గర్భాలయంలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళగానే మాయమైపోతారు. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, అయ్యో, ఇంతకాలం నా కూతురుగా ఉంది మహాలక్ష్మినా, నా కూతురు అనుకున్నాను, ఎంత తప్పు చేశాను అనుకుంటాడు. అమ్మవారు ఈ ఆలయంలో కనకవల్లి అనే పేరుతో వెలిసారు. అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాన్ని వసుమతి అని పిలుస్తారు. అది ఆ ఆలయం యొక్క గొప్పతనం. ఆ ఆలయంలో స్వామివారి విగ్రహాన్ని చూస్తే స్వామి కుడి చేతిని చాపి ఉంచుతారు. కింద ఉన్నది శాలివాక మహర్షి. అదేవిధంగా ఎడమ చేతితో చిన్ముద్రను చూపిస్తూ ఉంటారు. అంటే ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య స్వరూపం ఈ వైద్య వీర రాఘవస్వామి అని అర్థం. ఇక చొల్లంగి అమావాస్య రోజు అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈ రోజు చెప్పిన విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులైనా మటుమాయమై సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో వారికి శనిదోషాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడేవారు, ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఉన్నదని బాధపడేవారు కూడా ఈరోజు ఈ పరిహారాన్ని పాటించండి. ఏం చెయ్యాలి అంటే ఒక నల్లని వస్త్రాన్ని తీసుకోండి. గుప్పెడు నల్ల నువ్వులను ఆ వస్త్రంలో ఉంచండి. అదేవిధంగా 7 నల్ల జీడిగింజలు తీసుకోండి.
ఈ రెండింటి కలిపి ఒక మూటగా కట్టి దీన్ని మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారం పైన గుమ్మానికి కట్టండి. ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.